నమస్తే, welcome to our channel. సాధారణంగా మనందరం ఫిజికల్ హెల్త్ మీద చాలా కాన్షియస్తో ఉంటాం. బట్ ఫిజికల్ హెల్త్తో పాటు మెంటల్ హెల్త్ కూడా అంతే ఇంపార్టెంట్. అయితే మెంటల్గా హెల్తీగా ఉన్నామా లేదా అనేది కనీసం మనం చెక్ కూడా చేసుకోము. అసలు మెంటల్గా హెల్త్గా హెల్తీగా ఉన్నాము లేదు అనేది ఎలా తెలుసుకోవాలి, ఏంటి, ఇలాంటి విషయాలన్నీ డిస్కస్ చేయడం కోసం ఈరోజు మనతో పాటు ఉన్నారు డాక్టర్ అభినయ గారు, సైకియాట్రిస్ట్. ఆవిడతో మాట్లాడేద్దాం. Hi ma'am. Hello.
Hello అండి, నమస్తే.
నమస్తే. అభినయ గారు, యాక్చువల్లీ నవ్వే డేస్ ఫిజికల్గా హెల్తీగా ఉంటే మనం స్ట్రాంగ్గా ఉన్నామని ఫీల్ అవుతాం. బట్ ఇప్పుడున్న లైఫ్లో ఫిజికల్ హెల్త్ కంటే మెంటల్ హెల్త్ చాలా ఇంపార్టెంట్ అంటున్నారు. అసలు నిజంగా మెంటల్ హెల్త్ అనేది ఇంపార్టెంటా?
మెన్ అసలు హెల్త్ అంటేనే physical plus mental plus so social health. అంటే మనకి మూడు రకాల హెల్త్ కరెక్ట్గా ఉంటేనే అది హెల్త్. సో మెంటల్ హెల్త్ కూడా ఫిజికల్ హెల్త్ లాగే చాలా important. And mental health, physical health రెండు విడదీయలేం మనం, రెండు కలిసే ఉంటాయి. అంటే ఇప్పుడు మెంటల్ హెల్త్ బాగోకపోతే మనకి ఫిజికల్ హెల్త్ బాగోదు, అలానే ఫిజికల్ హెల్త్ బాగాలేని స్టేట్స్లో కూడా మనకు ఒక్కొక్కసారి మెంటల్ హెల్త్ బాగోదు. So mental health is very important, which is often neglected. So దాని మీద ఫోకస్ చేయాల్సిన అవసరం అయితే అందరికీ ఉంది.
ఓకే, సో అసలు మనం మెంటల్గా హెల్తీగా ఉన్నాము అని ఎలా డిఫైన్ చేసుకోగలుగుతాం?
అంటే దానికి క్లియర్ కట్ డెఫినిషన్ అంటూ ఏం లేదు. కాకపోతే మనం ఎలా ఫీల్ అవుతున్నాం, ఎలా ఆలోచించగలుగుతున్నాం, ఏదైనా విషయం జరిగినప్పుడు మనం దాన్ని ఎలా తీసుకోగలుగుతున్నాం, దాని పర్యవసరాలు ఎలా ఉన్నాయి ఆ పర్సన్ మీద, దాన్ని దాటుకొని ముందుకు వెళ్ళగలుగుతున్నాడా లేదా అన్నది మన మెంటల్ హెల్త్ని డిఫైన్ చేస్తుంది జనరల్గా.
ఓకే, సో కొన్ని సిచ్యువేషన్స్లో మనిషి ఫిజికల్ హెల్త్తో సఫర్ అయినప్పటికీ మెంటల్ హెల్త్ స్ట్రాంగ్గా ఉంటే మనం అనుకున్న లక్ష్యాలని రీచ్ అవ్వగలుగుతాం అనుకోవచ్చా?
అంటే దీనికి అబ్రప్ట్గా ఆన్సర్ ఏమి ఉండదు. జనరల్గా అయితే రీచ్ అవ్వగలరు. ఎందుకు అని అంటే మనం మెంటల్గా చాలా దృఢంగా ఒక విషయాన్ని అనుకొని ఈ గోల్ మనం సాధించాలి అని అనుకొని పదే పది సార్లు దాన్ని మననం చేసుకోవటం వల్ల కూడా బ్రెయిన్లో ఆ గోల్ అనేది స్ట్రెంగ్త్ అవుతుంది.
ఓకే.
అది ఎప్పుడైతే అయ్యిందో మన చుట్టూ ఉన్న పరిస్థితుల్లో ఆపర్చునిటీస్ని సెలెక్ట్ చేసుకునే అవకాశం ఉంటుంది. సో మానసికంగా దృఢంగా ఎవరన్నా ఒక లక్ష్యాన్ని పెట్టుకుంటే శారీరకంగా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా దాన్ని రీచ్ అవ్వగలరు రీచ్ అవ్వగలరు. కానీ ఇక్కడ ఒక ప్రాబ్లం ఉంది, ఆ లక్ష్యం ఎటువంటిది అనే అంశం కూడా ఉంది.
ఓకే.
అంటే ఇప్పుడు ఆ లక్ష్యం రియలిస్టిక్గా లేదు. ఫర్ సపోజ్ రన్నర్ ఉన్నాడు, వాడు రెండు కాళ్ళు ఏదో ఒక యాక్సిడెంట్లోనో పోయాయి అనుకోండి, కానీ రన్నింగ్ చేయాలి ఖచ్చితంగా, నేను ఏదో ఒక మెడల్ సాధించాలి నాకు లేని కాళ్ళ మీదే చేయాలి అనుకోవడం మూర్ఖత్వం. అప్పుడు లక్ష్యాన్ని మనం ఎంత మానసికంగా అనుకున్నా సాధించలేం. కానీ అదే నేను రన్ చేయాలి, ప్లాట్ఫామ్ ఏదైనా పర్వాలేదు అంటే ఇప్పుడు మనం పారా ఒలింపిక్స్ ఇలాంటివి కూడా చూస్తున్నాం.
అవును.
సో అలాంటి రియలిస్టిక్గా గోల్ పెట్టుకొని ముందుకెళ్తే అది ఎలాంటి గోల్ అయినా ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా ఖచ్చితంగా సాధించగలం.
ఓకే. సో మనకి ఫిజియలాజికల్ హెల్త్ కోసం ఫార్మసీ కోర్స్ ఉంది. సో చాలా డాక్టర్స్ కూడా చెప్తా ఉంటారు. బట్ మెంటల్ హెల్త్ కోసం అంటే సైకాలజీ కోసం అసలు ఏమైనా కోర్స్ ఉందా? అసలు మనం దానికోసం తెలుసుకోగలుగుతామా బేసిక్గా?
ఒక కోర్స్ అంటే బోల్డ్ సైకలాజికల్ కోర్సెస్ అయితే డిఫరెంట్ కోర్సెస్ ఉన్నాయి. బట్ మన మెంటల్ హెల్త్ గురించి తెలుసుకోవాలి అంటే కోర్సెస్ చేయాల్సినంత అవసరం లేదు. మన చుట్టూ జరిగే విషయాల ఎక్స్పీరియన్సెస్లో నుంచి మనం మెంటల్ హెల్త్ గెయిన్ చేసుకోవచ్చు, లేదా డైలీ మన రొటీన్లో కూడా మనం మెన్ మన మెంటల్ హెల్త్ని డెవలప్ చేసుకోవచ్చు.
ఓకే
బట్ ప్రిఫరబుల్లీ ఒక బిహేవియర్ని స్టడీ చేయాలి అని అనుకుంటే మాత్రం సైకాలజీ కోర్సెస్ చాలానే అవైలబుల్గా ఉన్నాయి.
ఓకే. సో అభినయ గారు, ఇక్కడ ఒక చిన్న డౌట్ ఉంది. యాక్చువల్లీ మనకి బాగా కావాల్సిన వాళ్ళు ఎవరైనా మన నుంచి దూరం అయినప్పుడు మనం మెంటల్గా చాలా డిస్టర్బ్ అవుతాం. బట్ ఆ పీరియడ్ తర్వాత, కొంత పీరియడ్ తర్వాత ఆ పెయిన్ ఆఫ్ ఇంటిమసీ నుంచి కొంచెం బయటకు వస్తాం. సో అసలు ఎందుకు అంటే అప్పుడు అంత పెయిన్ ఫీల్ అయ్యి మళ్ళీ కాస్త ఎందుకు మర్చిపోతాం? ఎందుకు అంటే అంత మెంటల్గా అంత సైకలాజికల్గా ఎలా ఫీల్ అవుతారు ఒక మనిషి?
అంటే ఇప్పుడు ఎవరైనా మనకి సడన్గా దూరం అయ్యారనుకోండి, సడన్గా అన్నది మనం ఎక్స్పెక్ట్ చెయ్యం, సడన్గా అది జరిగిపోతూ ఉంటుంది. అంటే మనం ఏదైతే ఎక్స్పెక్ట్ చేయలేదో, అబ్రప్ట్గా జరిగిపోయిందో మనం యాక్సెప్ట్ చేయడానికి మన బ్రెయిన్ తొందరగా ఒప్పుకోదు. సో ఆ యాక్సెప్ట్ చేయలేదు అంటే మనం డినైల్ ఫేజ్లో ఉంటాం కాబట్టి ఫస్ట్ మనం దాని గురించి ఒక్కొక్కసారి కొంతమంది బాగా ఆలోచిస్తారు, కొంతమంది అసలు ఏం జరగలేదు అన్నట్టు ప్రవర్తిస్తారు, కొంతమంది ఎక్కువగా బాధపడిపోతూ ఉంటారు.
అవును.
అది ఫస్ట్ స్టేజ్లో వచ్చేది. సెకండ్ ఏంటంటే ఒకసారి యాక్సెప్ట్ చేశాక మనకు పాత ఆ పర్సన్తో ఉన్న రిలేషన్ గురించి మనం ఎక్కువ ఆలోచిస్తుంటాం. అంటే ఆ పర్సన్తో మనకున్న రిలేషన్ ఏంటి, మనం జరిగిన ఎక్స్పీరియన్సెస్ కానీ అనుభవాలు కానీ మెమరీస్ కానీ ఏవైతే ఉన్నాయో, లేకపోతే బాగా ఆనందపడ్డావో లేకపోతే బాగా బాధపడేవన్నీ ఒకసారి రీకలెక్ట్ వచ్చేస్తుంటాయి అనమాట, బయట రిట్రీవల్ అయిపోతూ ఉంటాయి. సో అవన్నీ ఎప్పుడైతే మెమరీలోకి వచ్చేసాయో, అన్నీ బ్రెయిన్లో అవే ఎక్కువైపోయాయో మనకి ఆలోచనలు కూడా ఎక్కువగా ఉంటాయి. అంటే మెయిన్ ఆ పర్సన్తో మనకున్న రిలేషన్, అదే ఎవరికో జరిగిందనుకోండి మనం అంత బాధపడం, మన దగ్గరగా ఉన్న వాళ్ళకో లేకపోతే మనం మనతో ఎవరైతే ఎక్కువ జర్నీ చేశారో.
అవును. అంటే మన అనుకున్న వాళ్ళకి వస్తే మనం తట్టుకోలేము.
సో అంటే ఎమోషన్స్ ఎప్పుడు డీప్ ఎమోషన్స్తో ఉన్న మెమరీస్ మనకి ఎక్కువగా స్ట్రెంగ్తన్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో విత్ టైం ఏంటంటే మనం ఆలోచనల నుంచి ఎందుకు తొందరగా వచ్చేస్తామంటే డిస్ట్రాక్షన్స్, వేరే పనిలో పడిపోవడం, దీన్ని అంత మెమరైజ్ చేసుకోకపోవడం. మనం ఏ విషయాన్ని అయితే ఎక్కువ సార్లు ఆలోచిస్తామో మన బ్రెయిన్లో నరాలు అవన్నీ కూడా ఎక్కువ స్ట్రెంగ్తన్ అయిపోయి అది మనకి ఈజీగా బాగా గుర్తుంటుంది.
మనం ఎప్పుడైతే ఆలోచన తగ్గించేసి వేరే పనుల మీద పెడతామో ఆ మెమరీ అన్నది వీక్ అవుతూ ఉంటుంది. అందుకని కొన్ని రోజులు అయ్యాక మనకి ఆ మెమరీతో అసోసియేట్ అయిన ఫీలింగ్స్ అవన్నీ కూడా మెల్లిగా తగ్గిపోతూ ఉంటాయి.
Okay. So being a psychiatrist మీరు చాలామంది పేషెంట్లని ట్రీట్ చేస్తూ ఉంటారు. సో డిఫరెంట్ మెంటల్ హెల్త్ ఉన్న వాళ్ళు మీ దగ్గరికి వస్తారు. బట్ ఒక మనిషి ఐడియల్గా బ్రతకాలి, అసలు ఇలా బ్రతకాలి అంటే అసలు ఏం చెప్తారు? అసలు నిజంగా ఒక మనిషికి ఇలా ఐడియల్గా ఉండాలి అని చెప్పి మనం పెట్టగలుగుతామంటారు?
జనరల్గా పెట్టలేం. ఎందుకు అంటే ఇప్పుడు మనకి సొసైటీలో ఇలా బతకాలి అనే కొన్ని నార్మ్స్ ఉన్నాయి. అంటే సొసైటీలో ఒక మనిషి ఇలా బతకాలి, లేదా కాన్స్టిట్యూషన్ రాజ్యాంగం ఏం చెప్తుందంటే మనిషి ఇలా లా పరంగా ఇలా బతకాలి అని చెప్తుంది. సో ఐడియల్ అన్నది దేని పరంగా తీసుకుంటారు? మనిషి పరంగా తీసుకుంటారా, లా పరంగా తీసుకుంటారా అన్నది మనం ఐడియల్ అన్నది అన్నిటికీ జనరలైజ్ చేసి చెప్పలేం. సో ఒక మనిషిగా ఐడియల్ అంటే మనం ఎలా బతకాలనుకుంటున్నాం, ఆ బతకాలనుకునేది సొసైటీ నార్మ్స్కి కొంచెం లీగల్ నార్మ్స్కి యాజ్ పర్ స్టాండర్డ్స్ మనం బతుకుతున్నామా లేదా, మనం ఐడియల్గా మనం అనుకున్నట్టు బతకడానికి మనం ఏం చేయాలి, మనకున్న సెల్ఫ్ ఐడియల్గా మనం బతకాలనుకుంటున్నాం, దానికి మనం ఏం చేయాలి, ఏ స్కిల్స్ సాధించాలి, ఏం ఆపర్చునిటీస్ని గ్రాప్ చేయాలి, ఎలాంటి పాత్లో వెళ్ళాలి, ఇవన్నీ మనం ఆలోచించుకొని దృఢంగా అనుకొని కమిటెడ్గా అందులో వెళ్తే సాధించగలం.
ఓకే.
ఐడియల్గా అవ్వచ్చు, బట్ ఐడియల్ అనేది ఉండదు.
సో మనం చాలా మందిని చూస్తూ ఉంటాం కదా, అంటే ఇది నా లైఫ్, నా ఇష్టం, నేను ఇలాగే ఉంటానని చెప్పి వాళ్ళకంటూ ఒక రూల్స్ని పెట్టుకుంటారు. సో అది అంటే అది ఎదుటి వ్యక్తికి హార్మ్ అని తెలిసినా సరే బట్ దాన్నే ఫాలో అవుతామని అనుకుంటారు. అసలు ఆ మెంటల్ కండిషన్ అసలు మనం ఎలా డిఫైన్ చేయగలుగుతాము?
అంటే అది ఒక్కొక్కసారి పర్సనాలిటీ అని ఉంటుంది. అంటే కొంతమంది చెప్పినట్టు ఎక్స్ట్రావర్టెడ్గా ఉంటారు, కొంతమంది ఏం మాట్లాడరు.
హ్మ్.
సరైన సోషల్ గ్యాదరింగ్స్లో ఉండి మనం మాట్లాడాలి లేదా స్టేజ్ మీదకి ఎక్కి మనం మాట్లాడాలి అన్నా సరే వాళ్ళు మాట్లాడలేని పరిస్థితి వస్తుంది.
హ్మ్.
అంటే వాళ్ళ మనస్తత్వం ఎలా ఉంది అన్నది ఒకటి కారణం. రెండోది వాళ్ళు అప్పుడు ఏం ఆలోచిస్తున్నారు, ఎలాంటి మెంటల్ స్టేట్లో ఉన్నారు.
హ్మ్.
ఏదైనా బాధతో ఉండి మనం మాట్లాడాలి చేయాలి అంటే ఒక్కొక్కసారి అవ్వదు. సో ఎలాంటి స్థితిలో ఉన్నారు అన్నది కూడా డిఫైన్ చేస్తుంది. అంటే గ్రాస్గా ఇప్పుడు మీరు చెప్తున్నట్టు ఎవరికన్నా హాని తలపె అంటే హాని అంటే ఎలా వస్తుంది అంటే ఒక్కో మనం దాన్ని ఒక్కొక్కసారి డిఫైన్ చేయలేం.
అవును.
వీళ్ళకి మంచిది అనిపించింది, వాళ్ళకి చెడుగా అనిపిస్తుంది.
ఎదుటి వాళ్ళకి
అదేంటంటే గ్రూప్ అంటే ఒక మనిషికి ఒక మనిషి రిలేషన్ మీద ఆధారపడి ఉంటుంది.
హ్మ్.
అన్నీ వాళ్ళకి నచ్చినట్టే చేయక్కర్లేదు, అలా అని వాళ్ళకి నచ్చి మనకి నచ్చలేకపోయినా మనం చేయాల్సిన అవసరం లేదు. మనం ఎలా హ్యాపీగా ఉండగలుగుతున్నాం, అవతల వాళ్ళకి గ్రాస్గా మనం ఏమీ హార్మ్ చేయట్లేదు, వాళ్ళు ఇబ్బంది పడే అంత స్థితికి వెళ్ళలేదు అనుకున్నప్పుడు మనకి నచ్చినట్టు కొంతవరకు జీవించవచ్చు. కాకపోతే కొంచెం ముందుకెళ్ళాలి అనుకున్నప్పుడు సర్టెన్ స్కిల్స్ కమ్యూనికేషన్ లేకపోతే అవతల వాళ్ళతో మనం బిహేవియర్ ఎలా ఉండాలి అన్నది చాలా రోల్ ప్లే చేస్తుంది.
సో
అంటే మనం మనకు తగ్గట్టుగానే ఉండాలి, కానీ ముందుకు వెళ్ళాలి.
సో ఎదుటి వ్యక్తికి హార్మ్ చేయకుండా మనకి మనం నచ్చినట్టు ఉండొచ్చు అంటాం.
ఆ!
ఎట్ the same time సొసైటీని కూడా కొంచెం మనం పట్టించుకోవాలి.
హ్మ్.
అది మనది ఇష్టం లేదు అన్నా సరే కొన్ని మనకి తప్పవు,
పట్టించుకోవాలి. తప్పదు. అంటే సొసైటీలో ఉన్నప్పుడు కొన్ని నార్మ్స్ పాటించాలి.
ఎస్, సో దానికి తగ్గట్టు మన బ్రెయిన్ని కంట్రోల్ చేసుకోవాలంటారు.
బ్రెయిన్‌ని కంట్రోల్ చేసుకోవాలంటే మనం దాన్ని లెర్న్ చేసుకునే విధంగా తీసుకోవాలి. రాదర్ దాన్ కంట్రోల్ అన్నది ఎప్పుడు ఏంటంటే నెగెటివ్ టర్మ్‌లోకి వెళ్ళిపోద్ది. మన క వాళ్ళ కోసం మనం కంట్రోల్ చేసుకోవాలి అనంటే మనకు బాధగా ఉంటది. లేదు మనం దీన్ని తీర్చిదిద్దుకొని మన కోసం మనం ముందుకెళ్ళాలి అనుకున్నది పాజిటివ్‌గా ఉంటది.
ఎస్,
సో, మనం ఎలా చూస్తున్నాం అనే దాన్ని బట్టి కూడా మన మెంటల్ హెల్త్ డిఫైన్ అయితది. దాని ప్రకారం మనం ఏ వేలో వెళ్తాం, ఎలాంటి గ్రోత్‌లోకి వెళ్తాం, ఏ పొజిషన్‌లోకి వెళ్తాం అన్నది కూడా డిపెండ్ అయ్యి ఉంటది.
ఓకే. సో మనం చూసే వే బట్టి మన రూట్ అనేది డిసైడ్ అవుతుంది అంటారు.
హ్మ్.
సో ఈ మధ్యకాలంలో మనం ఎక్కువ చూస్తున్నాము చిన్న చిన్న వాటికి సూసైడ్ చేసుకోవడం కానీ, లేదా అంటే ఎదుటి వ్యక్తికి హార్మ్ చేయడం కానివ్వండి.
హ్మ్.
అసలు చనిపోవాలి అని డెసిషన్ తీసుకోవాలంటే చాలా ధైర్యం ఉండాలి అని అంటారు. మరి అలాంటి మెంటల్ హెల్త్ అంత వీక్గా ఉన్నప్పుడు ఆ ధైర్యం ఎలా వస్తుంది వాళ్ళకి, ఆ డిసిషన్ ఎలా తీసుకోగలుగుతున్నారు?
అంటే ఆ పాయింట్‌లో మాత్రమే మేబీ వాళ్ళ మెంటల్ హెల్త్ వీక్‌గా ఉండొచ్చు. అంటే ఇది మళ్ళీ అగైన్ డిఫరెంట్ వేస్‌లో మనం చూడొచ్చు. ప్రతి సిట్యుయేషన్‌కి ఒక స్టాండర్డ్ సొల్యూషన్ అన్నది ఎక్కడా ఎప్పుడూ ఉండదు. అంటే అందులో పాత్రదారు ఆహ్, ఎవరైతే పార్టిసిపెంట్స్ ఉంటారో వాళ్ళ ప్రకారంగా మనం ఆలోచించుకుంటూ వెళ్ళాలి.
ఓకే.
కొంతమంది ఎందుకు సూసైడ్ చేసుకుంటారు అంటే క్రానిక్‌గా వాళ్ళకేమైనా ప్రాబ్లమ్స్ వచ్చి ఇంకా వాళ్ళ లెవెల్ దాటిపోయింది. వాళ్ళ లెవెల్ దాటిపోయింది. ఇంక వాళ్ళు తీసుకోలేరు, తట్టుకోలేరు. దీనికన్నా ఎండ్ చేసుకోవడం బెటరు అని వాళ్ళు ఎప్పటినుంచో వాళ్ళ ఆలోచనలు మార్చుకుంటూ వస్తారు. వాళ్ళు, వాళ్ళు చేసుకుంటారు. లేదు సడెన్‌గా ముందు నుంచి అంతా బాగున్నారు, చాలా స్ట్రాంగ్‌గా ఉన్నారు. కానీ సడెన్‌గా ఒక ప్రాబ్లమ్ వచ్చింది. ఎవ్వరు సపోర్ట్ చేయలేదు. ఆ ప్రెజెంట్ సిట్యుయేషన్‌లో మాత్రం వాళ్ళు వీక్‌గా ఉంటారు. అప్పుడేంటంటే వీళ్ళకి ఈ చనిపోవాలన్న ఆలోచన డామినెంట్‌గా ఉంటది. అందుకని అది ఎక్కువ డామినెంట్‌గా ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఈ భయాలన్నీ అంత కనపడవు. ఆ సిట్యుయేషన్ దాటిపోయి వేరే సిట్యుయేషన్‌కి మళ్ళీ వెళ్ళినప్పుడు next day maybe next day మళ్ళీ ఆలోచించుకున్నప్పుడు మళ్ళీ వాళ్ళకి భయమేస్తది.
ఓకే.
ఎందుకు చేసుకోవాలి అని. ఆ నెక్స్ట్ డే మళ్ళీ చేసుకోవాలనిపించవచ్చు. సో, ఆ పరిస్థితులు బట్టి వాళ్ళున్న స్టేట్ ఆఫ్ మైండ్ ప్రకారం డిసైడ్ అవుతది.
సో కొన్ని సిచ్యువేషన్స్లో మనం చూస్తూ ఉంటాం జనరల్గా చాలా స్ట్రాంగ్ పర్సన్, మీరు చెప్పినట్టుగా అప్పటి వరకు ఎలాంటి ప్రాబ్లమ్స్నైనా ఫేస్ చేసే పర్సను ఎక్కడో ఒక చిన్న ట్రిగ్గర్, ఒక చిన్న విషయానికి ట్రిగ్గర్ అయ్యి కంట్రోల్ తప్పి వెళ్ళి సూసైడ్ చేసుకుంటారు.
హ్మ్.
అంటే ఒక క్షణకావేశం అని చెప్పుకోవచ్చు.
హ్మ్.
సో ఇలా కూడా హ్యూమన్ బ్రెయిన్ అనేది టర్న్ అయిపోతుందా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో, మినిట్స్లో?
ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ అని చెప్పలేము, but it is fraction of అంటే సెకండ్స్ అండ్ మినిట్స్ అని చెప్పలేము. ఒక ప్రాబ్లం వచ్చింది అని అంటే అది మే మనకి ఒక టూ త్రీ డేస్ అంటే తక్కువ టైం తీసుకుంటే వన్ ఆర్ టూ డేస్లో ఒక ప్రాబ్లం రావచ్చు, దానివల్ల మేజర్గా మనం కాన్సిక్వెన్స్ రావచ్చు.
ఉమ్.
ఆ వన్ టూ డేస్లో వాళ్ళు అదర్ థింగ్స్ అన్నీ ఆలోచిస్తారు.
ఉమ్.
మేబీ నా పరువు ఏమవచ్చు, లేకపోతే నా ఫైనాన్షియల్ ఇదేమవచ్చు, నేను ఫెయిల్ అయిపోవడం వల్ల ఇంట్లో ఏమనొచ్చు, అవన్నీ మనకి ఆ వన్ టూ డేస్లో గుర్తు రావచ్చు. అవి ఎక్కువ డామినేట్ చేసేస్తాయి.
ఉమ్.
ఆ టైంలో ఒక సపోర్ట్ ఉంది, లేకపోతే అట్లీస్ట్ వాళ్ళు ఏం చేస్తున్నారు అని వాళ్ళ బిహేవియర్ మీద మనం ఒక కన్నేసి ఉంచితే ఇలాంటివి జరగకుండా చూస్తారు. వాళ్ళు మళ్ళీ రియలైజ్ అవుతారు వాళ్ళంతటి వాళ్ళే, కానీ ఆ టైం ఫ్రేమ్ మనం ప్రొవైడ్ చేయాలి.
అవును.
అక్కడి నుంచి వాళ్ళు వచ్చేయాలి అని అంటే సపోర్ట్ ఒకటి, నెక్స్ట్ వాళ్ళు ఏం చేస్తున్నారని అట్లీస్ట్ మనం అబ్జర్వ్ చేస్తే వాళ్ళు ఇలాంటి ఆలోచనలు ఎక్కడన్నా ఉండిపోయి ఎవరితో మాట్లాడకుండా అలా ఉన్నట్టయితే మనం వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతాము, వాళ్ళు చెప్పింది ఏదో మనం వింటాము, ఒకళ్ళు సపోర్ట్ చేస్తున్నారనే ఒక ఆశ వాళ్ళకి కలుగుతుంది.
ఓకే. ఉమ్.
సో ఇదంతా తప్పని అర్థమవుతుంది, బయటకు వచ్చే అవకాశం ఉంటుంది.
సో కొన్నిసార్లు మనం చాలా లోగా ఫీల్ అవుతాం. అంటే మన చుట్టూ ఎంతమంది ఉన్నా, మన విషయాలు ఎంతమంది షేర్ చేసుకున్నా ఎందుకో ఒక లోన్లీనెస్, ఎవరితో మనం మాట్లాడాలనిపించదు. అలాంటి సిచ్యువేషన్స్ నవ్వేడేస్ చాలా మంది ఫేస్ చేస్తున్నారు. సో వాటి నుంచి ఓవర్కమ్ అవ్వాలి అంటే అసలు ఏం చేయాలంట?
Good social interaction, social support ఉండాలి. అంటే ఇప్పుడు మన అన్ని విషయాలు షేర్ చేసేసుకోగలుగుతున్నాము అని అంటే ఇక్కడ రెండు విధాలుగా మళ్ళీ ఆలోచించాల్సి వస్తుంది.
ఉమ్. ఉమ్.
అంటే నిజంగా అంత షేర్ చేసేసుకున్నా ఉండిపోయే బాధ ఏముంది, లేదా షేర్ చేసుకున్న పర్సన్స్ నీకేమి రెస్పాన్స్ ఇవ్వలేకపోయి ఉండొచ్చు, నీకు ఆ సపోర్ట్ ఆఫర్ చేసి ఉండకపోవచ్చు, మేబీ నీ సైడ్ నుంచి మొత్తం వినేసి నీదే తప్పని ఉండొచ్చు, అందుకని కరెక్ట్ సపోర్ట్ రాకపోయి ఉండొచ్చు ఒక విధంగా చూసుకుంటే.
ఉమ్. ఉమ్.
లేదు అంటే కొంతమంది డిప్రెషన్ లోకి వెళ్ళిన వాళ్ళకి ఏంటంటే ఎంత ఎవరికి చెప్పుకున్నా సరే వాళ్ళ బ్రెయిన్లో ఆల్రెడీ కెమికల్స్ ఇంబ్యాలెన్స్లో ఉంటాయి కాబట్టి ఇన్అప్రోప్రియేట్, అవుట్ ఆఫ్ ప్రపోర్షన్ వాళ్ళకి ఇవన్నీ అనిపిస్తూ ఉంటాయి. ఇర్రెస్పెక్టివ్ అందరూ చుట్టుపక్కల ఉన్నా కూడా వాళ్ళతో ఏమన్నా ఒకవేళ చెప్పుకుని, జనరల్గా వాళ్ళు చెప్పుకోరు, అందరూ చుట్టుపక్కల ఉన్నా సరే వాళ్ళు ఒంటరిగా ఫీల్ అవుతారు. సో అదంతా మానసిక రోగంలోకి వెళ్ళిపోద్ది, అది డిప్రెషన్ డిజార్డర్కి వెళ్ళిపోద్ది.
ఉమ్.
దాంట్లో మళ్ళీ మనకి ట్రీట్మెంట్ అవసరం, కౌన్సిలింగ్ అవసరం అనే డిఫరెన్స్ వస్తుంది based On severity.
okay. So అంటే అట్లాంటి వాళ్ళు ఉన్నప్పుడు మన ఫ్యామిలీ మెంబర్స్ కానీ లేదంటే మన చుట్టూ ఉన్న వాళ్ళుగా ఏం చేయగలుగుతారు? అంటే ట్రీట్మెంట్ ఒకటేనా, లేకపోతే ఎదుటి వ్యక్తి వల్ల కూడా వాళ్ళు బయటకు ఓవర్కమ్ అవ్వచ్చా ఈ ప్రాబ్లమ్ నుంచి?
ఎక్కువ శాతం అయితే ఎదుటి వ్యక్తుల వల్లే బయటకు రావచ్చు.
ఉమ్.
ఎందుకంటే డిప్రెషన్ అనేది మోస్ట్ కామన్ డిజార్డర్. డిప్రెషన్ కన్నా ముందు స్ట్రెస్ అని ఒకటి ఉంటుంది. మీరు చెప్పేవన్నీ కూడా స్ట్రెస్లో ఉంటాయి.
ఉమ్. ఉమ్.
ఆ స్ట్రెస్లో ఉన్నప్పుడు మనం ఫ్రెండ్స్ కానీ లేకపోతే ఫ్యామిలీ మెంబర్స్ కానీ దాన్ని ఐడెంటిఫై చేసి, ఎందుకు నువ్వు స్ట్రెస్లో ఉన్నావు, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు, కారణాలు ఏంటి, లేకపోతే దీనివల్ల నీకేమి హాని జరుగుతుంది ఇలాగే ఉంటే, లేకపోతే ఏ ప్రాబ్లం వల్ల నువ్వు స్ట్రెస్ ఫీల్ అవుతున్నావు, ఆ ప్రాబ్లం సొల్యూషన్ ఉందా, ఇలాంటి కొంచెం అనలిటికల్గా లేకపోతే డిస్కస్ చేసి లేకపోతే ఎమోషనల్ సపోర్ట్ ఆఫర్ చేస్తే మ్యాక్సిమం అందరూ బయటకు వచ్చేస్తారు. అది కంటిన్యూ అయితేనే మ్యా డిప్రెషన్లోకి వెళ్తారు.
ఓకే. ఓకే. సో ఫైనల్గా ఒక్క క్వశ్చన్ అడుగుతాను. సో మనకి మనం వాల్యూ ఇచ్చుకోవాలి అని అంటాం, ఎందుకంటే మనం మెంటల్గా స్టేబుల్గా ఉండాలి అంటే డెఫినెట్లీ మన ఓన్ వాల్యూ మనకు ఉండాలి. సో మనకి అంటే ఒక మనిషి ఒక మనిషికి వాల్యూ ఇచ్చుకోవడం అంటే ఏ ఏంటది, ఎలా చెప్తాం అసలు?
జనరల్గా మనకి మనం వాల్యూ ఇచ్చుకోవడం అంటే అందరూ సెల్ఫిష్గా ఉండడం అని అనుకుంటారు, కానీ అది సెల్ఫిష్ కాదు, సెల్ఫ్ కేర్ అనుకోవచ్చు ఒక రకంగా.
<chuckles> ఓకే.
ఎందుకంటే మనకి మనమే ఇవ్వలేనప్పుడు పక్క వాళ్ళకి మనం ఏమి ఇస్తాం? మనం ఆ స్టేట్లో ఉంటే పక్క వాళ్ళకి ఇచ్చే అవకాశం ఉంది. సో మన గురించి మనం మెంటల్గా, ఫిజికల్గా, సోషల్గా మూడిటి గురించి కూడా మనం ఆలోచించాలి.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు ఫిజికల్గా అంటే ఎప్పటి నుంచో చెప్తున్న హెల్దీ లైఫ్ స్టైల్ పాటించండి అని అందరూ చెప్తూనే ఉంటారు. అట్లీస్ట్ అందులో ఫిఫ్టీ పర్సెంట్ కూడా ఎవ్వరూ పాటించరు. సో అది పాటిస్తే sixty to seventy percent physical and mental health రెండు స్ట్రీమ్లైన్ అయిపోతాయి. దాని తర్వాత మన ఆలోచన విధానం, మనం తీసుకునే విధానం, చెప్పినట్టు మన ఆలోచనలు ఎలా ఉన్నాయి, మన యాటిట్యూడ్ ఎలా ఉంది, మనం ఏదన్నా సమస్య వచ్చినప్పుడు దాన్ని ఎలా తీసుకుంటున్నాం, పాజిటివ్గా తీసుకుంటున్నామా, నెగిటివ్గా తీసుకుంటున్నామా, లేకపోతే ఎప్పుడు నెగిటివ్గా తీసుకొనే ఆలోచించుకుంటున్నామా, ఆ రెండు aspects physical and mental and social health.
హ్మ్.
ఒంటరిగా కూర్చొని ఆలోచించుకునే వల్ల జన్ ఎక్కువ ఉపయోగం ఉండదు. అంటే ఒంటరిగా ఉండి గొప్ప వాళ్ళైన వాళ్ళు కూడా ఉన్నారు, కానీ మనం ఎప్పుడు నార్మల్ డిస్ట్రిబ్యూషన్ అంటే ఎక్కువ మంది ఏం చేస్తున్నారు, నార్మల్గా ఉండే వాళ్ళు అన్నది మనం ఆలోచిస్తాం కాబట్టి సోషల్గా అందరితో మింగిల్ అయ్యి సోషల్ గ్యాదరింగ్స్లో ఉండి అవి కూడా సోషల్ గ్రూప్స్తో ఉండి అవి కూడా మన హెల్త్కి హెల్ప్ చేస్తాయి.
హ్మ్. అవును.
సో ఓవరాల్గా మూడిటి మీద దృష్టి పెడితే నార్మల్ లైఫ్ లీడ్ చేసే అవకాశం ఉంటుంది.
ఓకే. సో మీరు ఇప్పుడు ఒక మాట అన్నారు, సెల్ఫ్ కేర్, సెల్ఫిష్నెస్. సో అసలు ఈ రెండింటిని ఎలా డివైడ్ చేస్తామండి? అంటే మనకి మనం ఎక్కువ రెస్పెక్ట్ ఇచ్చుకుంటే ఈవిడ సెల్ఫిష్ లేదా ఈయన సెల్ఫిష్ అంటారు. ఆ లేదు మనకు మనం ఎక్కువ గౌరవం కొంచెం మీరు చెప్పినట్లుగా ప్యాంపరింగ్ చేసుకున్నా, మన సెల్ఫ్ని కేర్ తీసుకున్నా సరే దాన్ని కూడా జనాలు నెగిటివ్ యాంగిల్లోనే పోర్ట్రే చేస్తారు. అసలు సెల్ఫిష్నెస్కి సెల్ఫ్ కేర్కి ఎట్లా అసలు డివైడ్ చేస్తాం డివైడ్ చేస్తాం?
ఫస్ట్ మనం అవతల వాళ్ళ పర్సెప్షన్ నుంచి ఆలోచించకూడదు.
ఓకే.
ఎందుకంటే అవతల వాళ్ళకి ఎప్పుడు సెల్ఫ్ కేర్ కూడా సెల్ఫిష్లా అనిపించవచ్చు.
హ్మ్.
So it depends on our selves. మనం అది మనం ఎలా చూస్తాం. సెల్ఫిష్ అంటే పక్క వాళ్ళకి ఒకవేళ నష్టం జరిగినా సరే మన గురించి ఎక్కువ ప్రామినెంట్గా ఆలోచించడం, అంటే అవతల సొసైటీకి నష్టం జరుగుతుంది అని తెలిసినా కూడా.
హార్మ్ అవుతుంది.
Self care is different. అదేంటంటే మనకి మనం కొంచెం సమయం కేటాయించుకోవటం, మన గ్రోత్కి మనం కొంచెం హెల్ప్ చేసుకోవడం లాంటిది. సో ఆ రెండిటికి డిఫరెన్స్ మనకే బాగా తెలుస్తుంది రాదర్ దాన్ అదర్స్. అదర్స్కి ఏంటంటే వాళ్ళకి ఏదనిపిస్తే అది చెప్తారు, వాళ్ళకి ఆ సిచ్యువేషన్ నచ్చితే బాగుందంటారు, సెల్ఫ్ కేర్ అంటారు, నచ్చకపోతే సెల్ఫిష్నెస్ అంటారు. సో అది కాదు, మనకి ఏమనిపిస్తుంది, మనం మనకి కేర్ తీసుకుంటున్నామా లేకపోతే అదర్స్ని నెగ్లెక్ట్ చేసి ఇంపార్టెంట్ విషయంలో మనకి ఎక్కువ రోల్ కావాలని అన్నెసరీ థింగ్స్ చేస్తున్నామా, రెండింటికి డిఫరెన్స్ మనలో మనకు అర్థమైతే సరిపోతుంది.
సో ఫై ఫైనల్గా అడుగుతున్నాను, ఫిజికల్గా, మెంటల్గా అండ్ సైకలాజికల్గా కూడా మనం హెల్దీగా ఉండాలి అంటే బేసిక్గా ఒక మనిషి ఏం చేస్తే ఇది పాసిబుల్ అంటారు?
రెండిటికి physical plus mental health maintain చేయాలంటే ఫస్ట్ హెల్దీ లైఫ్ స్టైల్ అన్నది ఉండాలి. అంటే healthy food, balanced food plus good sleep ఒకటి, తర్వాత ఎక్సర్సైజ్ ఏదో ఒకటి, యోగా, మెడిటే యోగా కానీ లేకపోతే వాకింగ్ కానీ స్ట్రెంగ్త్ ఏది ఏది నచ్చితే మీకు ఏది నచ్చితే అది at least fifteen to హా fifteen minutes to half an hour రోజు చేయాలి కన్సిస్టెంట్గా, అంటే at least five days in a week.
ఓకే.
Next sunlight exposure, అంటే ఒక రొటీన్ డైలీ లైఫ్. మన పాతకాలం వాళ్ళు ఎలా చేశారు, డైలీ రొటీన్ అన్నది ఒకటి ఉంటుంది కదా, అంటే పది గంటలు పన్నెండు గంటలు లేకుండా కొంచెం ఎర్లీ మార్నింగ్ రొటీన్ చేస్తే ఏంటంటే మన మూడ్ అంతా స్టెబిలైజ్ అవుతుంది.
అవును.
మన మూడ్ ఎప్పుడైతే స్టెబిలైజ్ అయిందో మనకి ఎక్కువ ఆలోచనలు రావు. సో నెక్స్ట్ డేలో మనం ఏమైనా యాక్టివిటీస్ చేసినప్పుడు కొంచెం పీస్ఫుల్గా కామ్గా ఉంటాం, ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు అంత రియాక్ట్ అవ్వకుండా ఉంటాం. సో డైలీ రొటీన్ అన్నది ఇంపార్టెంట్. సో ఈ ఫోర్ అన్నవి చాలా ఇంపార్టెంట్. ఒక రొటీన్ ఉండాలి డైలీలో డైలీలో అండ్ సన్లైట్ లాంటివి వాటికి ఎక్స్పోజ్ అవ్వాలి, హెల్దీ ఫుడ్ తినాలి, ఎక్సర్సైజ్ చేయాలి, గుడ్ స్లీప్ ఉండాలి. ఈ ఫోర్ అన్నవి చాలా ఇంపార్టెంట్. దీంతో పాటు ఇది ఫిజికల్ ప్లస్ మెంటల్ హెల్త్ రెండింటికి ఇంపార్టెంట్. మెంటల్ హెల్త్కి వచ్చేసరికి మనల్ని మనం అనాలిసిస్ చేసుకుంటూ ఉండాలి. అంటే మనం ఆల్రెడీ ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్సెస్ ఉండొచ్చు, గుడ్ ఎక్స్పీరియన్సెస్ ఉండొచ్చు. ఆ టైంలో మనం ఒకలా రియాక్ట్ అయి ఉండొచ్చు. సో మన రియాక్షన్ అయింది కరెక్టేనా కాదా, లేకపోతే నెక్స్ట్ టైం మనకి ఫ్యూచర్లో ఆ ప్రాబ్లం వచ్చినప్పుడు సేమ్గా రియాక్ట్ అవ్వాలా, డిఫరెంట్గా రియాక్ట్ అవ్వాలా అన్నది ఆఫెన్ అంటే ఎప్పుడో ఒకప్పుడు ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి, వన్ మంత్కి ఒకసారి మన గురించి మనం ఆలోచించుకొని మన మన స్ట్రెంగ్స్ వీక్నెస్ ఏంటో ఐడెంటిఫై చేసుకొని వాటిని కొంచెం మార్చుకోవడానికి మనం స్కిల్స్ లాంటివి అటెండ్ చేసుకోవాలి. ఫర్ సపోజ్ మనకి ఏదైనా వీక్నెస్ ఉందనుకో మాట్లాడటానికి, ఏదైనా ఆపర్చునిటీ వచ్చినప్పుడు మనం ఆ కమ్యూనికేషన్ని ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. ఆ టైం ఇవ్వాలి, ఆపర్చునిటీ ఇవ్వాలి. ఇచ్చినప్పుడు మనకు ఎట్ సమ్ పాయింట్ మన స్కిల్ ఆ కమ్యూనికేషన్ అనేది డెవలప్ అవుతుంది.
ఎప్పుడైతే అవి డెవలప్ అయ్యాయో మనకు చాలా ఎంకరేజింగ్గా, కాన్ఫిడెంట్గా ఉంటుంది బ్రెయిన్. బ్రెయిన్ ఎప్పుడైతే కాన్ఫిడెంట్గా ఉన్నదో నీకు మెంటల్ హెల్త్ చాలా బాగున్నట్టు అనిపిస్తుంది. ఇంకోటి ఏదో సాధించాలి, ఇంకో దానికి వెళ్ళాలి. అట్ the same time ఈ ప్రాసెస్లో మనకు ఫెయిల్యూర్స్ కూడా వస్తుంటాయి. ఖచ్చితంగా అన్నీ మనకి పాజిటివ్గా ఉండవు. ఫెయిల్యూర్స్ని కూడా ఒక లెర్నింగ్గానే చూడాలి. అంటే దీని నుంచి మళ్ళీ నేను మిస్టేక్ రిపీట్ అవ్వకో అవ్వకుండా ఉండడానికి నేను ఏం చేయాలి, నా సాయశక్తులా నేను చేయడానికి ప్రయత్నం చేయాలి. ఇక్కడ అంతా ఏంటంటే నేర్చుకోవాలి, ప్రయత్నం చేయాలి, గెలవాలి, ఓడిపోవాలి, నేర్చుకోవాలి, ప్రయత్నం చేయాలి, ఆ చుట్టూనే తిరగాలి. అవి చేస్తూ ఉండి ఒక క్లారిటీ ఉంటే మెంటల్ హెల్త్ ఖచ్చితంగా బాగుంటుంది. దాన్నే రెసిలియన్స్ అంటారు. అంటే ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చినా సరే నీ మనసు మారదు, అలాగే ఉంటుంది.
Give up ఇవ్వకుండా.
ప్రయత్నం చేస్తూ ఉండాలి. అలా చేస్తూ ఉంటే మీరు అనుకున్నది ఖచ్చితంగా ఎటువైపు వెళ్తారు అనుకున్నది అటువైపు ఖచ్చితంగా వెళ్ళగలరు, అందులో సాధించగలరు.
Thank you ma'am, thank you so much.
Thank you.